ఫ్రెండ్స్, రథోత్సవం జరిగింది. టెంకాయలు సమర్పించు స్థలం వెంకటాపురం గుంటిరంగస్వామి దేవాలయం. సాయి హేమంత్. జై శ్రీరామ్. ఫ్రెండ్స్, Naidu Valmiki YouTube channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వెంకటాపురం కాలనీలో శ్రీ గుంటిరంగస్వామి దేవస్థానంలో ఉన్నాం. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి సంవత్సరం నాగలమాస అనగా శ్రావణ మాసంలో 5వ శనివారం గుంటిరంగస్వామి మహారథోత్సవం జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి స్వయంభు గుంటి రంగస్వామి దేవస్థానం ఇది. మరి కోరిన వారికి కొంగు బంగారం అయ్యే గుంటి రంగస్వామి మొక్కులు గుంటి రంగస్వామి దర్శనం చేసుకుందాం రండి. మరి స్వామివారిని చూద్దాం రండి. ఒక గుండుకి స్వయంభుగా వెలిశాడు స్వామివారు. గుంటి రంగస్వామి దేవస్థానము వెంకటాపురం. మరి ఇక్కడ విశేషాలు ఏంటో స్వామివారిని అడిగి తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి స్వామివారి కొలిచిన వారి కొంగు బంగారం అయినటువంటి గుండి రంగస్వామి దేవస్థానం వెంకటాపురం, కర్నూలు జిల్లా.
చెప్పు కృష్ణ.
శ్రీ గుంటి రంగనాథ స్వామి.
హలో, చెప్పు కృష్ణ.
ఇక్కడ విశేషం ఏంటంటే
రేపు నెల పోదాం.
ఫస్ట్ వారం వచ్చేసి శ్రావణ మాసంలో ఇక్కడ తుంగభద్ర దగ్గర
వినాయక చవితి. ఆ? వినాయక చవితి అయితేనే పోదాంలే.
జలాభిషేకం తీసుకురావడానికి నైటు 3ంటికి వెళ్ళి బయలుదేరుతారు.
ఉమ్.
ఇక్కడ దగ్గర దగ్గర దాదాపు వచ్చేసి ఒక 900 నుంచి 1000 మంది దాకా భక్తులు ఆయుధాలతోన
అంటే ఇద్దరు ఇద్దరే పోదాం కదా. ఇద్దరు నైట్ డ్యూటీ పోవడం చేసి స్వామి చంపేది. శుక్రవారం నైట్ డ్యూటీ చేసి వినాయకుడు అట్లా చేస్తాడా?
ఆయుధాలు కానీ, ఇంకా లేదంటే ఛత్రులు కానీ, బ్యాటరీలు కానీ, నైట్ లైట్ పోస్ట్ వేసుకోవడానికి
అవును అవును
సరే సరే, పోదామా?
కొంతమంది పొద్దు నైట్ 3ంటికి వెళ్ళి పొద్దున 9ంటికి గంగమ్మ బాయ్ అని
ఖచ్చితంగా ఈ నెలలో ముందర అవుతుందా, రేపు నెల
గంగమ్మ.
ఎమ్మిగనూరులో అక్కడ స్టాప్ అవుతాం సార్.
అవును
అక్కడ స్టాప్ అవుతే మా బ్రదర్ వచ్చేసి స్వామి నైట్ వెళ్తాడు, నేను పొద్దున వెళ్ళి తీసుకొస్తాను సార్. అది మాకు అప్పటి నెల ఆనవాయితీ.
అవును.
ఒకరు వెళ్ళి అక్కడ వరకు తీసుకొస్తే మళ్ళీ తర్వాత పెద్దలు నేను వెళ్ళి తీసుకురావడం మాకు ఆనవాయితీ. మా పెద్దల కానీ వెళ్ళి మా వంశపరంపర అది జరుపుకుంటూ వచ్చింది. ఇంక రెండో వారం, మూడో వారం, నాలుగో వారం ఇక్కడ మన కాకలు జరుపుకోవడం, తొలి శనివారం కానీ, రెండో శనివారం కానీ, మూడో శనివారం కానీ పూజ జరుపుకోవడము, లేదంటే తులాభారి ఇవ్వడము, తలలీలలు ఇవ్వడము చాలా బాగా జరుగుతుంది సార్ ఈ శ్రావణ మాసం ఒక్కటి.
అవును సార్. అవును.
లాస్ట్ వారం వచ్చేసి స్వామివారి రథోత్సవం ఉంటుంది.
అవును సార్.
ఒకరోజు ముందు రోజు కళ్యాణోత్సవం ఉంటుంది సార్.
ఇంకా అన్నదాన కార్యక్రమం ఏమైనా జరుపుతారా?
అన్నదాన కార్యక్రమం జరుగుతుంది సార్.
ఉదయం, మధ్యాహ్నం.
1 గంట వెళ్ళి నైట్ 8, 8:30 వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది సార్.
అవును సార్.
ఇక్కడ చాలా అంగులు పడతాయి సార్. ఆడుకోవడానికి పిల్లలకి ఎంత సంబరం కానీ ఇక్కడ వచ్చేసి స్వయంభూ సార్, స్వయంభూ ఈ మా అంత ఆడపడుచులు కానీ ఈ పండుగ వచ్చేసి మొత్తం సార్ ఈ చుట్టుపక్కల ఎన్ని గ్రామాలు ఉంటాయి అన్ని గ్రామాలు వస్తాయి సార్.
స్వయంభూ స్వామి, స్వయంభూ కర్నూలు జిల్లా వస్తారు.
ఈరోజు వచ్చి స్వామివారిని దర్శనం.
కర్నూలు జిల్లా అదే కాక మరియు ఇతర ఇతర కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు.
కర్నూలు జిల్లా, కర్ణాటక రాష్ట్రాల నుంచి, హుబ్లీ నుంచి, హైదరాబాద్ నుంచి, బళ్ళారి, ఇక్కడ ఇక్కడ ప్రాంతాల నుంచి వస్తారు సార్.
వస్తారు. అవును, వస్తుంది. మీ పేరు?
మా పేరు పూజారి తిమ్మప్ప.
Thank you Swami.
పండ్లు లేవు, పండ్లు లేవు, పండ్లు లేవు, అదే లాస్ట్ లేవు. ఆకలిస్తాడు. ఏం లేవు, అన్ని పేరు పెట్టినాం.
నమస్తే, నా పేరు శ్రీనివాసులు. నేను ఉపాధ్యాయుడిగా వెంకటాపురం గ్రామంలో 12 సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా పనిచేయడం జరిగింది. ఈ యొక్క గుంటిరంగస్వామి చాలా మహిమాన్వితం కలిగినటువంటి ఒక విశేషమైనటువంటి భగవత్ స్వరూపము. స్వామి శేషశైల పైన పరుండట్టుగా ఉంటుంది. ఈ చాలా విశేషమైనటువంటి ఈ మూర్తిని నమస్కారం చేసుకున్నట్లయితే, భక్తితో మనం సేవించుకున్నట్లయితే సదా అన్ని కోరికలు నెరవేరుతాయి అనే ప్రతీతి. కాబట్టి ఈ యొక్క స్వామి రోజు శ్రావణ శనివారం, నాలుగవ శనివారము చివరి రోజున ఈ రథోత్సవం ఉంటుంది. దీన్ని గుంటి రంగస్వామి అని కూడా ఈ వాడుకలో పిలువబడుతుంది. జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, గుంటి రంగస్వామిలో మన ఫాలోవర్స్ అందరూ Naidu Valmiki YouTube channel like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ చెప్పండి మన సబ్స్క్రైబర్స్. హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గోవిందా.
ఈరోజు శ్రావణ బహుళ అమావాస్య. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా శ్రావణ మాసంలో చివరి శనివారము శ్రీ శ్రీ స్వయంభూ గుంటి రంగనాథ స్వామి రథోత్సవము విజృంభణంగా నడిచింది. ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి రంగనాథ స్వామి శ్రావణ మాసము మొదటి శనివారము తుంగభద్రా జలాలతో కుంభాభిషేకం చేయించుకుని చివరి వారమైనటువంటి శనివారం రోజు కళ్యాణోత్సవము, మరుసటి రోజు అంటే శుక్రవారం కళ్యాణోత్సవము, శనివారం రోజు మహారథ నాడు అందరూ కూడా ఇక్కడ వచ్చి స్వామివారిని సేవించుకుంటారు. ఈరోజు ప్రతి సంవత్సరం కూడా రథోత్సవం జరిగే సమయానికి వరుణదేవుడు కరుణించి వర్షం వచ్చే విధంగా చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ రైతులు ఎక్కువగా ఈ దేవుణ్ణి కొలుస్తారు. కాబట్టి ఈ యొక్క రైతుల యొక్క కష్టాలను అంతా కూడా భగవంతుడు తొందరగా కరుణించి వాళ్ళను ఆనందపదంలో నడపాలని చెప్పేసి ఆ రంగనాథ స్వామిని పాదారవిందాలకు నమస్కరిస్తూ జై నమో నారాయణాయ, నమో వెంకటేశాయ.
గోవింద.
తీసుకున్న 100 రూపాయలు, ఏ వస్తువైనా 100 రూపాయలు. మా దగ్గర తార్షలు 100 రూపాయలు, ఆట గన్నులు 100 రూపాయలు, పిల్లలు కార్లు 100 రూపాయలు, పిల్లలు ఆడుకునే క్రికెట్ బ్యాట్లు, షటిల్ బ్యాట్లు, ఇంకా ఎన్నో రకాలు ఉన్నాయి. రండి తీసుకోండి. ఏ వస్తువైనా 100 రూపాయలు, ఏ సామాన్ తీసుకున్నా 100 రూపాయలు.
హాయ్ ఫ్రెండ్స్, మన ఎమ్మిగనూరు రమేష్ ఇక్కడ బజ్జీల పాయింట్ పెట్టాడు అనమాట. ప్రతి సంవత్సరం ఇక్కడ గుంటి రంగస్వామి దగ్గర బజ్జీ పాయింట్ అయితే పెడతాడు. వడ, చిట్టు బజ్జీ, బోండా. మన ఫ్రెండ్ పరమేష్ కూడా వచ్చాడు. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ Naidu Valmiki YouTube channel friends.